Hi అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel it's me priyaram. ఈరోజు వీడియోలో ఏంటంటే చితారమ్మ తల్లి టెంపుల్కి అయితే మేము వెళ్తున్నాం అనమాట. సో ఇది చితారమ్మ తల్లి టెంపుల్ అనమాట. అంటే ఇది మా ఇంటి దగ్గరే ఉంటుంది. సో ఒక్కసారి చూసొద్దాము, ఎలాగో వచ్చాం కదా హైదరాబాద్ అని చెప్పేసి వచ్చామన్నమాట అమ్మవారి దగ్గరికి. అండ్ ఆవిడ ఏం చేస్తున్నారంటే మనకి మేకలు అవన్నీ కట్ చేస్తున్నారనమాట. అంటే మొక్కులు ఉంటాయి కదా చాలామందికి, సో ఆ మొక్కులన్నీ ఇక్కడ తీర్చుకుంటారనమాట. ప్రతి సండే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. మా ఇంటికి ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుందేమో ఈ టెంపుల్, అంతే, ఎక్కువైతే ఉండదు, చాలా దగ్గర అనమాట. సో ఒక్కసారి వద్దాము అని చెప్పేసి వచ్చామన్నమాట. అండ్ మేకలనే కాదు, కోళ్ళు కూడా చాలానే ఉన్నాయండి ఇక్కడ. ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళందరూ మొక్కు తీర్చుకోవడానికి అయితే వస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ నార్మల్ నార్మల్ రూమ్స్ కూడా ఉంటాయన్నమాట. సో రూమ్స్ స్టే చేయొచ్చు, లేకపోతే ఇంటికి పట్టుకు వెళ్ళిపోవచ్చు కూడా, అది మన ఇష్టము. సో ఒక్కొక్కరు ఏం చేస్తారంటే కట్ చేయించేసుకొని ఇంటికి పట్టుకెళ్ళిపోతారు. అలా పోతూ అది ఏమన్నా వాళ్ళు మొక్కుకున్నది కట్ చేయించేసుకొని ఇంక ఇంటికి పట్టుకెళ్ళిపోతారనమాట. ఒక్కొక్కరు అయితే అక్కడ అడుగుతారనమాట, అంటే ఇలా చేసుకోవచ్చా అది అంతా ఎంక్వైరీలు అవి చేసుకొని చేసుకుంటారనమాట. ఈ అమ్మవారి దగ్గర రూమ్స్ అవి అన్నీ అవైలబుల్గానే ఉంటాయి. అండ్ అమ్మవారు కూడా చాలా బాగుంటారండి. కనకదుర్గమ్మ టెల్ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, సో ఇంచుమించు అలా ఉంటారనమాట అమ్మవారు. అమ్మవారిని అయితే చూపించట్లేదు, ఎందుకంటే టెంపుల్స్లో తెలిసిందే కదా, అందుకని చెప్పి ఆ అమ్మవారిని చూపించకుండా సరౌండింగ్స్ అంతా చూపిస్తున్నాను అనమాట. అండ్ ఆ పండక్కి, పెద్ద పండక్కి అయితే చాలా రష్ ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. అండ్ జాతర వచ్చేసి ఒక ట్వంటీ డేస్ అన్నా ఆ జాతర చేస్తారనమాట, fifteen to twenty days. And జాతర టైంలో చాలా రష్ ఉంటుంది కదా. అండ్ బయట అవన్నీ పెడతారనమాట స్టాల్స్ అవిని. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ ఏమన్నా ఉంటే కనుక అక్కడ తప్పకుండా కనుక మీకు చూపిస్తాను ఫర్దర్ వీడియోస్లో. నెక్స్ట్ ఇయర్ ఒకవేళ జాతర టైంలో వెళ్తే కనుక తప్పకుండా అయితే చూపిస్తాను జాతర ఎలా ఉంటుంది ఏంటి అనేది. నేను కూడా ఒకసారే చూశాను, ఆ ఒక్కసారి కూడా మొత్తం అన్నీ కొనుక్కున్నాం అనమాట. బ్యాంగిల్స్, స్టిక్కర్స్ అవన్నీ కొనుక్కున్నాం అనమాట. అండ్ చితారమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఇలా బ్యాక్కి వచ్చేస్తే ఇక్కడ ఇంకా ఒక త్రీ టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఇటువైపు ఒక టెంపుల్ ఉంటుంది అండ్ లెఫ్ట్ సైడ్లో కూడా ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. అండ్ ఆ రెండు కూడా అమ్మవార్లే. అమ్మవార్లు అయిపోయిన తర్వాత మనకి బ్యాక్ వచ్చేస్తే ఇది నాగేశ్వరుడిది అనమాట టెంపుల్. సో మొత్తం చితారమ్మ తల్లి టెంపుల్లో త్రీ టెంపుల్స్ అనేవి ఉంటాయి. చితారమ్మ తల్లి టెంపుల్తో సహా అయితే ఫోర్ టెంపుల్స్ అయితే ఇక్కడ అవైలబుల్ అండి.
ఇక్కడ ఫోర్ టెంపుల్స్ ఉంటాయి. అలాగే నాగుల చవితికి ఇక్కడ చాలా జనం ఉంటారనమాట. ఇదివరకు ఇక్కడ పుట్టు ఉండేది, అది సిమెంట్తో ఉండేదన్నమాట. సో అది తీసేశారు. అది తీసేసి నార్మల్గా అయితే పెట్టేశారు. దేవుడికి ప్రదక్షిణ అది కూడా లోపల చాలా స్పేస్ ఉంటుందండి గుడిలో. సో లోపల ప్రదక్షిణాలు అయితే చేసేసుకోవచ్చు. అండ్ ఇలా బయటకు వచ్చేసినట్లయితే ఇందాక చెప్పాను కదా ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయని, లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి అన్ని రూమ్సే అనమాట. నాకు తెలిసినంత వరకు అయితే రూమ్స్ అనేవి వాళ్ళు ఇవ్వరండి. అంటే మీరు కర్రీస్ చేసుకోవడానికి కానీ, అంటే మొక్కుకున్న కర్రీస్ అవన్నీ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ చేసుకోవడానికి కానీ వాళ్ళు రూమ్స్ అనేవి ఇవ్వరనమాట. ఒక్కసారి వాళ్ళు కనుక్కొని మీరైతే చేసుకోవచ్చు. అంటే జాతర టైంలో ఆ టైంలో ఇవ్వకపోవచ్చు, కానీ ఇలా నార్మల్గా అయితే ఇస్తారని అనుకుంటున్నాను నేనైతే. మేము ఉన్నప్పుడు ఒకతను అడిగారనమాట, ఇలాగా రూమ్స్ ఇస్తారా అని అంటే లోపలికి వెళ్ళి అడగండి, సామాన్లు అన్నీ అక్కడే ఉంటాయి, వెళ్ళి అడిగితే వాళ్ళు ఇస్తారని ఒకరు చెప్పారనమాట. నేను అది విన్నాను, అందుకే ఇంత షూర్గా చెప్తున్నాను అనమాట. సో టెంపుల్స్ టెంపుల్స్లో ఇప్పుడు రాజమండ్రిలో కూడా నిడదవోలులో అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. సో దాంట్లో కూడా సేమ్ ఇలాగే మొక్కుకున్న మొక్కుకున్న తర్వాత ఇలాగా రూమ్స్ తీసుకొని రిలేటివ్స్ అందరూ స్టే చేస్తారనమాట. సో అది చాలా పెద్దదనమాట. ఇది కొంచెం మినీలా అనిపించింది, బట్ చాలా బాగుందనమాట చూడడానికి కూడా. అమ్మవారు కూడా చాలా బాగుంటారండి. సో ఈ వీడియో అనేది నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంతవరకు చూసారంటే తప్పకుండా నచ్చే ఉంటుంది కదా. మరి నచ్చితే ఏం చేయాలి? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే మస్ట్ అండ్ should అనమాట. నేను లాస్ట్ వీడియోలో యాదాద్రి అయితే పెట్టానండి వీడియో. ఇంకా ఎవరైనా చూడకపోతే పైన ఐ ఐకాన్లో ఇచ్చే ఉంటాను, తప్పకుండా అయితే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? టాటా.